సార్, ఒక పార్టీలో మీరు సభ్యులుగా ఉండి కూడా పార్టీ అధినేత ఆదేశించారు, ఆయన పిలుపునిచ్చారు, దానికి మీరు ఎడిక్ట్ అయ్యి కూడా ఆయన పిలుపులో భాగంగా ఇక్కడ అన్నదాన క్యాంటీన్ని నడుపుతూ ఉన్నారు. ఇది మీకు ఒక సొంత కార్యక్రమం. కూటమిలో ఉన్నటువంటి bjp కానీ, తెలుగుదేశం పార్టీ కానీ, జనసేన వర్గంలో ఉన్నటువంటి జనసేన పార్టీలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా వచ్చి మిమ్మల్ని ఆశీర్వదిస్తూ ఉన్నారు. కొంతమంది ఏదైతే ఇక్కడ ఫుడ్ డెలివరీ అప్పుడు కూడా వాళ్ళు కూడా వడ్డిస్తా కనపడ్డారు. ప్రత్యేకించి ఇక్కడ భోజనం కూడా చేసి మిమ్మల్ని అభినందిస్తూ ఉన్నారు. కొంత జనసేనలో కొంతవరకు మిమ్మల్ని టార్గెట్ చేశారనేది కూడా ఈ మధ్యకాలంలో మీరు చేసిన సేవా కార్యక్రమంలో పాలు పంచుకోకుండా ఉండటం కూడా జరిగింది అనేది నగరంలో కొంత అలజడి అయితే వినిపిస్తుంది. ఇది నిజమంటారా?
నేనైతే నా కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలను చేసుకుంటా పోతున్నాను. మా రాష్ట్ర నాయకులు అయినటువంటి janasena party జనరల్ సెక్రటరీ అయిన కొణిదెల నాగబాబు గారు, కళ్యాణ్ గారి అన్నయ్య గారు, వారు నన్ను స్వయంగా పిలిచి నన్ను భుజం తట్టి ప్రోత్సహించి ముందుకెళ్ళు, ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఈ యజ్ఞాన్ని ఆపొద్దు, నీకు ఇబ్బంది జరిగిన రోజున నా దగ్గరికి రా, నేను నీకు సహాయపడతాను. కళ్యాణ్ గారు అంటే మా నాయకుడు, మేము అందరం డిస్కషన్ చేసుకున్నాం, ఎటువంటి ఇబ్బందులు లేకుండా మేము మీ కార్యక్రమాలకి ఏర్పాట్లకి ముందుకొస్తాము అని చెప్పారు.
మిమ్మల్ని రాష్ట్ర అధినాయకత్వం గుర్తించింది, మీకు అధినాయకత్వం అయితే రెడ్ కార్పెట్ వేసింది. ఇక్కడ ఉన్నటువంటి జిల్లా అధినాయకత్వంలో కొంతవరకు మీకు సపోర్ట్ చేయట్లేదు అనేది విమర్శ అయితే వినిపిస్తుంది. అసలు జనసేనలో ఒంగోలు జనసేన కానీ ప్రకాశం జనసేనలో వర్గపోరు ఉందా? మీరు చేసే సేవ కార్యక్రమాలని దాంట్లో పాలు పంచుకుంటూ కూడా ప్రకాశం జిల్లా వ్యాప్తంగా ఉన్న జనసేన నాయకులు ఇక్కడికి వచ్చి పాల్గొంటే ఇక్కడ ఉన్నటువంటి లోకల్ జనసేన నాయకులు రావట్లా, దీని వెనుకున్న అంతరం ఏంటి?
వ్యక్తిగతంగా వాళ్ళని కూడా అడిగితే బాగుంటుంది. నేనైతే వాళ్ళని ఆల్వేస్ welcome. నేను ఈ రోజున నా కార్యక్రమాల్లో ఎక్కడ కూడా మా నాయకుల్ని కించపరిచే విధంగా ఫ్లెక్సీలో కానీ మీడియా పరంగా కానీ నేను ఏం చేసినా కూడా మా నాయకుల్ని నేను సగౌరవంగానే వాళ్ళని ఆహ్వానిస్తూ ఉన్నాను. అది వారు ఎందుకు దూరంగా ఉంటున్నారు అనేది మీరు వారిని అడిగితే బాగుంటుంది.